గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, నేను పని చేసుకొచ్చి 2 గంటలైంది. అసలు ఏం పని చేసానా, మీ పని బాగుంది కదా అంకుల్ అంటున్నారు చాలామంది. ఎందుకంటే నేను కొనుక్కొని లైవ్ పెట్టేది మీరు అందరూ చూస్తారు, నేను చేసే పని మీరు తక్కువ చూసేది. అందుకని ఇవాళ వీడియో చేశాను. గట్టిగా 3 గంటలు 3.5 గంటల సేపు పని చేస్తాను. 3.5 గంటల సేపు ఆపకుండా చేయాలి పని. ఎక్కువ చేతులు ఆయిల్లో నానుతూ ఉంటాయి. ఎంత రిస్క్గా ఉంటుందో అంత రిస్క్ చికాకూడదు. పైగా అంటే జాగ్రత్తగా కూడా చేయాలి. కొంచెం పొరపాటు జరిగినా మళ్ళీ చేసిన పని మళ్ళీ చేయాల్సి వస్తుంది. వస్తా వస్తా మళ్ళీ నీళ్ళ క్యాన్ పోసుకొని రావాలి. ఎండకా నీళ్ళ క్యాన్ పోసుకొని వచ్చిన పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూడండి. నాకైతే గ్యాస్ ఎక్కువైంది ఈ మధ్య. ఆకలి అయినట్టుంటుంది, అన్నం తినకపోతే పొట్ట బిర్రుగా ఉంటుంది. కానీ తినాలి కాబట్టి తింటున్నా. బెండకాయ కూర, ఇది షుగర్కి మంచిదని చాలామంది చెప్పారు, అందుకే ఈరోజు చేయమని చెప్పాను. ఇది బెండకాయ కూర పులుసు అయినా కూర అయినా బాగానే ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి వేడి వేడి కూర అయితే ఇంకా బాగుంటుంది. అప్పుడప్పుడు తినాలి. నేనేం పని చేశాను, నాకు సులభంగా డబ్బులు వస్తున్నాయా, కష్టపడుతున్నానా, లేకపోతే ఊరక తిరుగుతున్నా అనేది తెలుసుకోవాలంటే వీడియో పూర్తిగా చూడండి. నేను చేసిన పని అనేది మీకు అర్థమైంది. నీ పనే బాగుంది అంకుల్, 3 పూటలు లైవ్ పెడతావు, ఎప్పుడు ఇంటి దగ్గర పనుకొనే మాట్లాడతావు, షాప్ దగ్గర పనుకొనే మాట్లాడతావు, ఇంక నీకేమి అని అంటారు కదా అందరూ. ఇది నా పని. ఈ పని మొదలుపెట్టిన తర్వాత మధ్యలో ఇంకొక పని వచ్చింది. వాళ్ళకి కరెక్ట్ టయానికి కానీ అందించకపోతే వాళ్ళు రారు. ఆల్రెడీ మన పని అసలే డల్లుగా నడుస్తుంది, భలే చికాకుగా ఉంటుంది. ఇది ఆ గ్రైడ్ ఓడగొట్టేటప్పుడు జాగ్రత్తగా ఓడగొట్టకపోతే ఆ హెడ్కి ఇబ్బంది అవుతుంది అనమాట. చాలా జాగ్రత్తగా చేయాలి. ఆ జాగ్రత్తగా చేసి ఒక పక్క ఒక్కపోత ఆ పని పక్కన పెట్టి మళ్ళీ మధ్యలో వచ్చిన పని చేసి పంపించాను. అది కంప్లీట్ చేసేసి మళ్ళీ ఈ పని మొదలుపెట్టాను. టయానికి మనం భోజనానికి వచ్చే టయానికి వాళ్ళకి పనిచ్చి రావాలి. ఎందుకంటే వాళ్ళు సాయంత్రం పూట బండ్లు బిగించుకుంటారు, పగులంతా చిల్లర పనులు చేసుకునే మెకానికులు. ఇంత కష్టపడుతూ ఈ పనినే ఇంకా ఎందుకు నమ్ముకొని ఉన్నాను అని అంటే, ఇంకా నాకు ఈ పని తప్ప ఇంక వేరే పని తెలియదు కాబట్టి. నేనే కాదు, నాలాగా చాలామంది నమ్ముకున్నారు. కాకపోతే ఏంటంటే కొంతమందికి అదృష్టం వరిస్తుంది, కొంతమందికి అదృష్టం వరించదు. అదృష్టం అంటే నాకు ఫస్ట్లో పని బాగున్న రోజుల్లో నేను రేట్లు చాలా తక్కువ చేశాను. ఇంకా డెవలప్ కావాలి, డెవలప్ కావాలి, అదే నాకు పెద్ద శాపంగా మారింది. ఇక తర్వాత గిట్టుబాటు కాక రేట్లు పెంచుకున్నాను, వేరే వాళ్ళు వచ్చి పెట్టారు. ఆ కోపం మీద అందరూ పక్కకి వెళ్ళిపోవడం జరిగింది. ఈ పనిలో కష్టపడతాము, చాలా కష్టపడతాం. ఇప్పుడు ఆ ఎడ్డు చేశారు కరెక్ట్గా 2 గంటలు పట్టింది. దీనికి ముందు ఒక ఎడ్డు చేశారు గంట పట్టింది. మొత్తం 3 గంటలు పట్టింది. రోజుకి నేను కరెక్ట్గా 4-5 ఎడ్ల కన్నా ఎక్కువ చేయలేను. ఎందుకంటే చేసేవాళ్ళు కొంతమంది సులువుగానే చేస్తున్నారు కానీ నేనైతే చాలా సేపు చాలా టైం పట్టింది. ఎందుకంటే ఒకటికి 10 సార్లు చెక్ చేస్తాను, మాట రాకూడదని. బహుశా ఇలా చెక్ చేసి ఇలా కరెక్ట్గా ఉండటం వల్ల ఏమో నాకు పని తక్కువ వస్తుంది. ఎందుకంటే లేట్ అయ్యింది కాబట్టి తొందరగా ఎవరు అందరూ స్పీడ్ స్పీడ్గా ఫాస్ట్ యుగంలో పరిగెత్తలేక వెనకబడిపోతున్నాం అనమాట మనం. పరిగెత్తే వయసులోనేమో తక్కువ రేట్లకు పనిచేసాం, పరిగెత్తలేనప్పుడేమో ఎక్కువ పని చేయలేక అందించలేకపోతే వాళ్ళు పక్కకి వెళ్ళిపోతున్నారు. రోజువారీ నా పని ఇంతకుముందు అయితే రెగ్యులర్గా ఉండేది. ఇలాంటి ఎడ్లు డైలీ 3-4 ఎడ్లు చేసేవాడిని. ఇప్పుడైతే రోజు మార్చి రోజు, ఈ రోజు రావడానికైతే 3 ఎడ్లు వచ్చినాయి. 3 ఎడ్లు ఒక ఎడ్డు సామాన్ లేక వాళ్ళు కస్టమర్ రాలేదని చెప్పి పక్కన పెట్టమన్నారు. 2 చేశాను. ఇంకొక ఎడ్డు అయితే చేయాలి. సాయంత్రం వాళ్ళు సామాన్ తెచ్చిస్తే ఆ వాల్స్ నా దగ్గర లేక పని ఆపడం జరిగింది. ఇప్పుడు ఈ హెడ్కి అయితే 2 గ్రైడ్లు వేసాను. దీన్ని గ్రైడ్లు ఇందాక కూర్చొని కింద సెట్ చేసింది గ్రైడ్స్. ఇప్పుడు సీటింగ్ అయితే చేస్తున్నాను, వాల్ సీటింగ్. ఈ సీటింగ్ చేసిన తర్వాత మేము ఫైనల్గా సీటింగ్ అంటే ఊరకట్ట తిప్పటమే కాదు, ఒక కట్టర్ పెట్టి కట్ చేస్తాం. వాల్ సీటింగ్ అంటే రౌండ్గా హెచ్చు తగ్గులు ఉంటుంది, దాన్ని లెవెల్ చేసేది. అది కట్ చేసి పేస్ట్ చేసి గ్రైండింగ్ చేస్తాం. గ్రైండింగ్ చేసి మళ్ళీ తుడిచి ఆయిల్ వేసి చెక్ చేస్తాం. ఎన్ని లీక్ అవుతుంటే మళ్ళా మళ్ళా చేయాలి. చాలా చికాకు వస్తుంది. ఒక్కోసారి తొందరగా సెట్ అవుతాయి, ఒక్కోసారి తొందరగా సెట్ కాదు. ఈ వాల్ సీటింగ్ కరెక్ట్గా కూర్చోబెట్టకపోతే బండి బీటింగ్ కరెక్ట్ కాదు. ఊరకొరక ప్లగ్గులు ఎగిరిపోతూ ఉంటాయి. ప్లగ్గులు ఎగిరిపోతే మెకానిక్ బ్యాడ్ వస్తుంది. మెకానిక్ బ్యాడ్ వస్తే ఇంకా మన దగ్గర రాదు. అందుకని ఒకటి పదిసార్లు చెక్ చేసుకుని చేసిస్తాం. ఇంత కరెక్ట్గా చేసి ఇచ్చినా కూడా మనకు పని ఎందుకు తగ్గిందంటే అది అంతే, అది కర్మ అంటారు దాన్ని. ఇంకా ఈ పని ఎందుకు నమ్ముకొని ఉన్నానంటే వేరే పని తెలియక నమ్ముకున్నాను. ఇలాగ నాలాగే పని చేసే అతను కొంచెం పని తగ్గిందని వేరే వ్యాపారంలోకి వెళ్ళాడు. వ్యాపారంలో ఫస్ట్ బాగా జరుగుతుంది కదా అని చెప్పి అతను అప్పు చేసి ఇల్లు కట్టాడు. ఇల్లు కట్టి 30 సంవత్సరాల నుంచి వడ్డీలు కట్టి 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 అలిసిపోయి లాస్ట్కి ఇల్లు బేరం పెట్టే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే కానీ అయితే అతను నేను ఒకటే, నేను ఇదే పనిని నమ్ముకుని ఉన్న ఆస్తిని మొత్తం అమ్ముకున్నా. అతను ఆ పనిని మానుకుని వ్యాపారంలోకి వెళ్ళి వ్యాపారం బాగుంది కదండి అప్పు చేసి ఇల్లు కట్టి ఆ వ్యాపారం మీద వచ్చే డబ్బులు మొత్తం ఆ వడ్డీలు కట్టినా సరిపోయింది. ఫైనల్గా వడ్డీలు కట్టి కట్టి 3 లక్షల అప్పు కాస్త 30 లక్షలు అయిపోయింది. ఫైనల్గా ఇల్లు అమ్మే పరిస్థితి వచ్చేసింది. అదండి. దీన్ని నమ్ముకున్న నేనే ఇలా అయ్యాను. ఈ పనిని నమ్ముకోకుండా వ్యాపారంలోకి వెళ్ళి వ్యాపారాన్ని నమ్ముకొని వ్యాపారం బాగా జరుగుతుందని ఇల్లు కట్టుకొని దాన్ని తెచ్చిన వడ్డీలు కట్టలేక అలిసిపోయి అతను పోరాడి ఓడిపోయే పరిస్థితి వచ్చింది. టోటల్గా వర్క్ చేసేవాడు అనేవాడు చాలామంది, కొద్దిమంది, సగం మంది సక్సెస్ అయితే సగం మంది ఫ్లాప్ అవుతారు. అది ఎందుకని చెప్పలేం, కానీ కొంతమంది అదృష్టం అలా కలిసి వస్తుంది. నాలాంటి వర్కర్లు నాలాంటి వాళ్ళు ఒకరిద్దరే సక్సెస్ కాలేదు, కానీ చాలామంది సక్సెస్ అయ్యారండి. మా ఫీల్డ్లో కూడా బాగా సంపాదించుకున్నారు. షాప్ పెట్టి 3-4 సంవత్సరాలు స్థలాలు కొనుక్కొని ఇల్లు కట్టుకుని చేశారు. కాకపోతే అవగాహన లేక పని ఇలాగే జరిగిద్దని మనం ఓవర్ కాన్ఫిడెన్స్తో ముందుకెళ్ళి అప్పులు చేస్తే మటుకు ఇబ్బంది పడతానని చెప్పాను కదా. 3 లక్షల అప్పుకి 30 లక్షలు వడ్డీ కట్టాడు. మళ్ళీ 30 లక్షల పట్టణం మిగిలి ఉంది. ఆ లాస్ట్కి ఫైనల్గా ఇల్లు అమ్మంది అయితే కుదరదు. అంటే ఇంకా తను చేసిన కష్టమంతా వ్యర్థమే. కాకపోతే నేనేంటంటే ఈ పనిని నమ్ముకొని ఇది జరగక నేనున్న ఆస్తి అమ్ముకున్నా. ఇది నాకు అట్లా ఆస్తి పోయింది, అతను సంపాదించుకున్న ఆస్తి ఇట్లా పోతుంది. టోటల్గా కొద్దిమంది జీవితాలు ఇలా నడుస్తుంటాయి వర్క్ చేసే వాళ్ళకి. చాలామంది, కొద్దిమంది కాదు జీవితాలు కాదులే, చాలామంది సగం మందికి ఇలా ఉంటుంది. అలా సంపాదించుకున్నారంటారు, కొన్ని రోజులు పోయిన తర్వాత అరే అంతా దెబ్బతినిపోయారని చెప్పి అంటారు. మోటార్ ఫీల్డ్ అనేది అలాగే ఉంటుంది. అదే మా బాబాయ్ అంటుండేవాడు మోటార్ ఫీల్డ్ గురించి ఏదైనా వాడు మా బాబాయ్ ఏమంటాడంటే, సామెత అయితే గుర్తుకు రాలేదు కానీ మోటార్ ఫీల్డ్లో ఉండేవాళ్ళు అలా సక్సెస్ అయ్యారంటారు, మళ్ళీ అలా ఫెయిల్డ్ అయ్యారంటారు. ఎందుకంటే వీళ్ళకి కష్టపడి పనిచేసే వాళ్ళు వ్యాపారాల్లోకి వెళ్తే కొన్ని రోజులకి ఏమైందంటే వీళ్ళకి ఒక్కసారిగా స్వేచ్ఛ వచ్చేసి ఓహో ఎలకాలం ఎలాగ ఉంటుంది నా డబ్బులు ఖర్చు చేస్తుంటారు. ఒక 10, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు బాగా సక్సెస్ అయిన తర్వాత మొత్తం సర్వం కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉంటారు మా ఫీల్డ్లో కూడా. ఎందుకంటే ఇది కొంతమంది అల్ప సంపాదన సంపాదిస్తారు, కానీ నా పనే బెస్ట్. ఎందుకంటే నేను ఎంతో కష్టపడితే కానీ నాకు డబ్బులు రావు. అందువల్ల నేను ఎలా సంపాదించి ఎలా ఖర్చు పెట్టకూడదు, ఎలా ఉండాలని లెక్కలేసుకొని బతకడం జరిగింది. మొత్తానికైతే షాపు తాళం వేసి ఇంటికి వచ్చాను. ఈ నీళ్ళ క్యాన్, ఈ క్యాన్ మూడు అంతస్తుకి ఎండకు మోసుకొని వచ్చేసరికి ఇంక రొప్పిపోయి అలిసిపోయి కూలబడిపోతాను. రోజు నా పరిస్థితి ఇలాగే ఉంటుంది. నీళ్ళ క్యాన్ తేవటం నాకు పెద్ద టాస్క్. అక్కడ పనిచేసి రావడం, పనిచేసే దానికన్నా పనిచేసి ఎండకి నీళ్ళ క్యాన్ తెచ్చేది, పై అంతస్తుకు మోసుకొచ్చేది మటుకు ఇది నాకు పెద్ద ఒక సవాల్. ఇలాగే పోరాటం చేస్తూ ఉన్నాను. ఇదండి ఈ వీడియో. ఇది చూశారు కదా నేనేంది నా పని ఏంది అనేది ఈ పాటికి మీకు అర్థమైంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.